ఒక్కసారిగా రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ ఇచ్చిన ట్విస్ట్కి నందినికి మైండ్ పోయింది. నందిని రామలక్ష్మి గురించి ఏవేవో చెప్తుంది. తక్కువ స్థాయి వాళ్ళు, లేని వాళ్ళు, వాళ్ళని ఇలా అందనం ఎక్కిస్తే ఇలాగే ఉంటుంది, వాళ్ళు బుద్ధి చూపించుకుంటారు, అసలు తన్ని తరిమేసి ఇంకా ఎందుకు భరిస్తున్నావు అన్నట్టు మాట్లాడితే సీత విన్నంతసేపు విని, అసలు ఏం తెలుసు నీకు నా భార్య గురించి, మా భార్యాభర్తల మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు, నువ్వెంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, నా భార్య గురించి మాట్లాడేంత దానివా నువ్వు అంటూ చెప్తాడనమాట. అయితే నందినికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నందిని ఏమనుకుంటుంది, రామలక్ష్మి గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచేసి నేను దగ్గర అయిపోదాం అనుకుంటుందా? కానీ సీత తన మనసులో రామలక్ష్మికి ఏకంగా ఒక గుడి కట్టేశాడు. ఆ విషయం సీతాకాంత్ మాటల్లోనే అర్థమైపోతుంది అనమాట నందినికి. ఇంకొకసారి రామలక్ష్మి గురించి నోరే జారదు, ఎందుకంటే ఈసారి మాటలతో చెప్పాడు, ఇంకొకసారి చేతితో చెప్పాల్సిన పరిస్థితికి వచ్చేసింది అనమాట. అయితే నందిని షాక్ అయిపోతుంది, ఇంత ప్రేమ ఉందా రామలక్ష్మి మీద సీతాకాంత్కి, నేను ఎలా దూరం చేయాలా అని. అయితే శ్రీలతకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి నేను ఎంత చెడుగా చెప్దాం అనుకున్నా కూడా రామలక్ష్మి మీద మాట పడినివ్వడం లేదు, అసలు మీరేం చేస్తున్నారు అన్నట్టుగా. అయితే నీ శ్రీలత ఒక ప్లాన్ వేస్తుంది అనమాట. రామలక్ష్మియే సీతాకాంత్కి విడాకులు ఇచ్చింది అన్నట్టుగా మనమే పంపిద్దాము, అప్పుడు అప్పుడు రామలక్ష్మి ఆ నోటీస్ పంపించిందని సీతాకాంత్ కోపం పెంచేసుకుంటాడు, నాకు ఆస్తి దక్కుతుంది, నీకు సీత దక్కుతాడన్నట్టు ప్లాన్ వేస్తుంది. సరే ఏదో ఒకటి చేయండి, ఆ రామలక్ష్మి అయితే సీతకు దూరం అయిపోవాలి, నేను దగ్గర అవ్వాలి అన్నట్టు వాళ్ళకి ప్లాన్ల మీద ప్లాన్లు అయితే ఇస్తూ ఉంటుంది. ఈ రోజు ఎపిసోడ్ మాత్రం సీతాకాంత్ భలే నచ్చేశారండి. భార్య మీద ఒక్క మాట పడనివ్వలేదు. సీతకి రామలక్ష్మి అంటే ఎంత ప్రేమో ఆ ఒక్క మాటతో అర్థమైపోయింది.